చాలామంది విజయం సాధించాలని అనుకుంటారు కదా, కాని దానికొక రహస్యం ఉందని తెలుసా? నెపోలియన్ హిల్ రాసిన థింక్ అండ్ గ్రో రిచ్ అనే పుస్తకంలో సరిగ్గా అలాంటి ఒక శక్తివంతమైన రహస్యం గురించే చెప్పారు. మరి ఈరోజు మనం ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. సిద్ధంగా ఉండండి.
అసలు ఈ పుస్తకమంతా ఒకే ఒక్క శక్తివంతమైన రహస్యం చుట్టూ తిరుగుతుంది. కాని ఇక్కడో ట్విస్టుంది. ఆ రహస్యం అందరికీ అంతుచిక్కదు. నెపోలియన్ హిల్ ఏమంటారంటే, దాన్ని స్వీకరించడానికి ఎవరు సిద్ధంగా ఉంటారో వాళ్లకే అది దానంతటదే బయటపడుతుంది అని. అంటే మన సంసిద్ధతను బట్టే ఆ రహస్యం మనకు దొరుకుతుందన్నమాట. మరి చూద్దాం ఆ రహస్యమేంటో.
ఈ రహస్యం ఏదో మామూల్ది కాదండి. చరిత్రలో గొప్ప గొప్ప వాళ్లకిది తెలుసు. చూడండి, Henry Ford, Thomas Edison, John D Rockefeller వీళ్ళందరికీ. అసలు కథ ఏంటంటే, ఈ రహస్యాన్ని మొదట ఆండ్రూ కార్నెగీ నెపోలియన్ హిల్కు చెప్పారు. ఆ తర్వాత హిల్ ఏం చేశారంటే, అమెరికాలో అప్పటికే సక్సెస్ అయిన వందలాది మందిని కలిసి వాళ్ళని పరిశీలించారు. ఆశ్చర్యంగా వాళ్ళందరూ ఇదే రహస్యాన్ని పాటిస్తున్నారని కనుక్కున్నారు.
సరే, మరి ఆ రహస్యాన్ని ఛేదించే మన ప్రయాణంలో మొదటి అడుగు ఎక్కడ వేయాలి? అదేంటంటే కోరిక. అవును, కోరిక. కాని ఇది మామూలు కోరిక కాదు. అన్ని విజయాలకు ఇదే మూలం. ఒక బలమైన, మండుతున్న కోరిక. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన తేడాను అర్థం చేసుకోవాలి. అదేంటంటే, కేవలం ఆశపడడానికి, తీవ్రమైన కోరికకి మధ్య ఉన్న తేడా. చూడండి, ఆశ అంటే అది నాకు దొరికితే బాగుండు అనుకోవడం. అదొక అస్పష్టమైన ఆలోచన. దానికి సరైన ప్లానుండదు, మధ్యలోనే వదిలేస్తాం. కాని తీవ్రమైన కోరిక అలా కాదు. అదొక ఖచ్చితమైన లక్ష్యం. ఒక రకంగా చెప్పాలంటే అదొక పిచ్చి. దాన్ని సాధించడానికి మన దగ్గర ఒక స్పష్టమైన ప్రణాళిక ఉంటుంది. ఎంత కష్టమొచ్చినా వదిలిపెట్టం. ఈ పుస్తకం మనల్ని కోరేది సరిగ్గా ఇదే.
ఈ తీవ్రమైన కోరిక అంటే ఏంటో ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే మనం ఎడ్విన్ సి. బార్న్స్ కథ తెలుసుకోవాలి. అతనిది ఒకే ఒక్క లక్ష్యం. గొప్ప సైంటిస్ట్ అయిన థామస్ ఎడిసన్తో కలిసి వ్యాపారం చేయాలి. అదే అతని కల. కాని సమస్య ఏంటంటే అతని దగ్గర డబ్బుల్లేవు. కనీసం ఎడిసన్తో పరిచయం కూడా లేదు. మరి ఎలా?
ఇక్కడే ఉంది అసలు విషయం. బార్న్స్కి ఎడిసన్ దగ్గర ఏదో ఒక ఉద్యోగం చేస్తే చాలనిపించలేదు. అతను తనని తాను ఎడిసన్తో సమానంగా ఒక బిజినెస్ పార్ట్నర్గా ఊహించుకున్నాడు. అంటే వెనక్కి తిరిగి చూసుకునే ప్రసక్తే లేదు. తన వెనకున్న దారులన్నీ మూసేసుకున్నాడు. దీన్నే వంతెనర కాల్చేయడం అంటారు. అంటే ఇక వెనక్కి వెళ్లే దారే లేదు, ముందుకెళ్లడమే.
చూసారా, అతను తన కోరికను వదల్లేదు. అది తన జీవితంలో ఒక భాగమయ్యేవరకు, చివరికి నిజమయ్యే వరకు దాన్ని పట్టుకునే ఉన్నాడు. దాని ఫలితమేంటో తెలుసా? ఏకంగా 30 సంవత్సరాలు ఎడిసన్తో కలిసి వ్యాపారం చేశారు. దానివల్ల అతను చాలా ధనవంతుడయ్యాడు. ఈ కథ మనకు చెప్పేది ఒకటే, మన ఆలోచనలకు నిజంగా రూపమిచ్చే శక్తి ఉంది.
సరే, బలమైన కోరిక గురించి తెలుసుకున్నాం. మరి రెండో సూచనేంటి?
అదే పట్టుదల. దీని అర్థం చేసుకోవడానికి ఈ పుస్తకంలోనే ఒక చాలా ఫేమస్ కథ ఉంది. అదే బంగారానికి 3 అడుగుల దూరంలో అనే కథ. కథలోకి వెళ్తే ఆర్యు డర్బీ, అతని మామ ఇద్దరూ కలిసి కొలరాడోలో ఒక పెద్ద బంగారు గనిని కనిపెట్టారు. ఇంకేముంది, వాళ్ల పంట పండినట్లే, వాళ్ల జీవితాలు మారిపోతాయి, ఇక వాళ్లని పట్టుకోవడం కష్టం అని తెగ సంబరపడిపోయారు.
అంతా బాగుంది అనుకుంటున్న టైంలో సడన్గా వాళ్లు తవ్వుతున్న బంగారు సిర మాయమైపోయింది. ఎంత వెతికినా, ఎంత తవ్వినా దాని జాడలేదు. వాళ్ల ఆశలన్నీ అడియాసలయ్యాయి. ఒక రకంగా ఓటమి అంచుకు చేరుకున్నారు.
ఇక లాభం లేదనుకున్నారు. ఫైనల్గా ఓటమిని ఒప్పుకొని వదిలేశారు. వాళ్ల దగ్గరున్న మెషినరీ అంతా ఒక పాత ఇనుము వ్యాపారికి కొన్ని వందల డాలర్లకి అమ్మేసి నిరాశతో ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ల కలలన్నీ అక్కడితో సమాధి అయిపోయాయి.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ పాత ఇనుము కొన్న వ్యాపారి కొంచెం తెలివైనవాడు. అతను ఒక ఇంజనీర్ను పిలిపించి ఆ స్థలాన్ని పరిశీలించమన్నాడు. అప్పుడు తెలిసిన నిజం విని అందరూ షాక్ అయ్యారు. ఏంటంటే, డర్బీ వాళ్ళు ఎక్కడైతే తవ్వడం ఆపేశారో అక్కడికి కేవలం కేవలం 3 అడుగుల దూరంలోనే ఆ బంగారు సిర మళ్లీ మొదలైంది. జస్ట్ 3 అడుగులు.
ఆ తర్వాత ఆ పాత ఇనుము వ్యాపారి ఆ గని నుంచి లక్షలు కాదు, కోట్లు సంపాదించాడు. పాపం డర్బీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక పెద్ద గుణపాఠం నేర్చుకున్నాడు. బంగారానికి 3 అడుగుల దూరంలో ఉన్నప్పుడు ఎప్పుడూ ఆగిపోకూడదు అని. ఈ అనుభవమే తర్వాత డర్బీని ఒక టాప్ ఇన్సూరెన్స్ సేల్స్మ్యాన్గా మార్చింది. అంటే చాలాసార్లు విజయమనేది మనం ఓడిపోయామనుకున్న చోటు నుంచే మొదలవుతుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం కోరికకున్న శక్తిని చూశాం, పట్టుదల ఎంతో ముఖ్యమో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ రెండు సూచనల్ని కలిపి ఆ అసలైన గొప్ప రహస్యమేంటో తెలుసుకునే సమయం వచ్చేసింది.
సరే, ఇంతకీ ఆ రహస్యమేంటి? చూడండి, ఈ రహస్యమంటే ఏదో మంత్రం కాదు, మ్యాజిక్ అంతకన్నా కాదు. ఇది ఒక పద్ధతి. మనం పదే పదే పాటించగల ఒక ఫార్ములా. మన కోరికల్ని నిజం చేసుకునే ఒక ప్రాసెస్ అన్నమాట. రహస్యమిదే. ఈ 4 అంశాలని కలపడమే విజయానికి ఫార్ములా. మొదటిది, బాండ్స్ కథలోలాగా ఒక మండుతున్న కోరిక ఉండాలి. రెండోది, మన లక్ష్యాన్ని మనం సాధించగలమనే బలమైన నమ్మకం. మూడోది, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక పక్కా ప్లాన్. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది. డర్బీ కథలో మనం చూసినట్టు ఎన్ని అడ్డంకులొచ్చినా, ఎన్నిసార్లు ఫెయిలైనా వదిలిపెట్టని పట్టుదల. ఈ 4 ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడే విజయం మన సొంతమవుతుంది.
రైట్. ఇక ఈ విశ్లేషణలో మనం చివరి అంకానికి వచ్చేసాం. అసలు దీని నుండి మనం గ్రహించాల్సిన ఫైనల్ పాయింట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ పుస్తకం యొక్క మొత్తం సారాంశం ఒక్కటే. మన ఆలోచనలకు ఒక రూపమిచ్చే శక్తి ఉంది. మన మనసు అనేది ఒక సృజనాత్మక శక్తి. మనం దేని గురించైతే బలంగా, తీవ్రంగా ఆలోచిస్తామో అది డబ్బైనా, బిజినెస్ అయినా, మరేదైనా సరే, దాన్ని మనం నిజం చేసుకోగలం. విజయం సాధించినప్పుడు ఎవరికీ క్షమాపణలు చెప్పక్కర్లేదు. అలాగే ఓడిపోయినప్పుడు సాకులు చెప్పడానికి వీల్లేదు. అంటే ఫైనల్గా మన గెలుపు, ఓటములకి పూర్తి బాధ్యత మనదే. అదంతా మన మైండ్సెట్ మీదే ఆధారపడి ఉంటుంది. సో చివరిగా ఒక ప్రశ్న. మన ఆలోచనలనే సంపదగా మార్చుకోవచ్చని ఈ పుస్తకం చెబుతోంది కదా. మరి ప్రస్తుతం మీరేం ఆలోచిస్తున్నారు? ఎందుకంటే మన ఆలోచనలే మన భవిష్యత్తును నిర్మిస్తాయి. కాబట్టి వాటిని చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి.